హలో అండి, welcome to something special. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పెసరపప్పు పొంగలి తయారీ విధానం చూద్దాం రండి. నేనైతే ఈ కప్పుతో ఒక కప్పు బియ్యం తీసుకున్నాను. అదే కప్పుతో ఒక కప్పు సాయి పెసరపప్పు తీసుకోవాలండి. తెలుసు కదా మీ అందరికీ, సాయి పెసరపప్పు ఈ విధంగా ఉంటాయి. వీటిని మనం ఒక 15 నిమిషాలు కడిగి పెట్టుకొని నానబెట్టుకోవాలండి. ఈ నానబెట్టుకున్న బియ్యాన్ని పొయ్యి మీద పెట్టుకొని ఈ విధంగా ఉడికించుకోవాలి. పొంగొచ్చి ఉడుకుతున్నప్పుడు మనం ఒక అర టేబుల్ స్పూను పెప్పర్ పౌడర్ వేసుకోవాలండి. తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి బియ్యానికి. ఈ విధంగా ఉడికించుకోవాలి కలిపి పెట్టుకొని. చూస్తున్నారు కదా, మనం అన్నానికి ఏ ఎసురైతే పోస్తామో అదే విధంగా అన్నంలాగే ఎసురు పోసుకొని ఈ విధంగా ఉడికించుకొని పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, రైస్ ఉడుకుతుంది. ఈ విధంగా ఉడికించుకొని మనం పక్కన పెట్టుకోవాలి. దీని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టేస్తే మగ్గిపోతుందండి. దీనికోసం మనం ఏం చేయాలంటే 2 టమాటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ, కరివేపాకు, ఈ మాత్రం సైజు ఉండే ఒక అల్లం ముక్క తీసుకోవాలి. తర్వాత వచ్చేసి 4-5 పచ్చిమిర్చి వేసుకోవాలండి. నేనైతే 4 తీసుకున్నాను. కొత్తిమీర, వీటన్నిటిని మనం సన్నగా తరిగి ముక్కలుగా చేసుకోవాలండి. ఈ విధంగా చూస్తున్నారు కదా, అల్లం మనం తురుముకోవచ్చండి సన్నగా, లేకపోతే ఈ విధంగా సన్నగా ముక్కలు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, అన్నీ ఇలా తురిమి పెట్టుకోవాలి. పక్కన పొయ్యి మీద ఒక కళాయి పెట్టేసుకొని దాంట్లో దీంతో నేను 2 స్పూన్స్ ఈ నూనె గెంటితో ఆయిల్ తీసుకున్నానండి. ఈ విధంగా ఆయిల్ వేసుకొని దాంట్లో మనం ముక్కలుగా తరిగి పెట్టుకున్నటువంటి వీటికి ముందు ఏం చేయాలంటే మనం పోపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు ఇవన్నీ యాడ్ చేసి ఉంటాయి కదా పోపు దినుసులు, అవి యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి 3 వేసుకున్నాను, తరిగిన ఉల్లిపాయ వేసుకున్నానండి. ఇవి బాగా కలబెట్టుకొని ఇవి కొంచెం 2 మినిట్స్ వేగిన తర్వాత దీంట్లో టొమాటోస్ యాడ్ చేయాలండి. ఈ విధంగా ఆనియన్స్ వేపి పెట్టుకున్న తర్వాత దీంట్లోకి టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా ఒక 2 మినిట్స్ నూనెలో ఈ విధంగా వేగనివ్వాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా యాడ్ చేసి పెట్టుకోవాలి.
వీటిని కూడా మనం బాగా వేగనివ్వాలి. చాలా రుచిగా ఉంటుందండి పెసరపప్పు పొంగలి. మనకి ఇంట్లో టమాటాలు తప్ప, పచ్చిమిర్చి తప్ప ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు మనం ఇది చేసుకోవటం చాలా ఈజీ, చాలా హెల్దీ అండ్ టేస్టీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళు మీకే తెలుస్తుంది. చాలా హెల్దీ అండి, పెసరపప్పు ఉంటుంది కాబట్టి అది ఒకసారి ట్రై చేయండి. ఈలోపు నేను టమాటాలు వేసి 2 మినిట్స్ వేగనిచ్చిన తర్వాత పచ్చిమిర్చి, తర్వాత కొత్తిమీర, అల్లం తురుము పెట్టుకున్న అల్లం ఉంది కదా, ముక్కలుగా తరిగి పెట్టుకున్నది, అవి యాడ్ చేసుకున్నాను. వీటన్నిటిని నూనెలో ఈ విధంగా వేగనిచ్చి తరువాత పసుపు, కారం, చిటికెడు సాల్టు వీటిల్లో మనం యాడ్ చేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ కారం వేసాను, చిటికెడు పసుపు, ధనియా పొడి ఒక అర టీ స్పూన్ ధనియా పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకున్నానండి. మరింత రుచి కోసం ఇవి యాడ్ చేయాలండి. ధనియా పొడి పడితే ఇంకా టేస్ట్ ఉంటుంది, జీలకర్ర ధనియా పొడి వేస్తే. ఈ విధంగా మొత్తం ఈ విధంగా కలిపెట్టుకొని ఒక 15 మినిట్స్ లేకపోతే ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలండి. ఇవి మాడతాయి అనుకుంటే మాత్రం హైలో పెట్టకూడదండి. మాడతాయి అనుకుంటే మాత్రం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకొని సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వస్తుందో. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకుంటే ముక్క బాగా ఉడికిపోతుందండి. ఈ టొమాటో కానీ ఆనియన్ కానీ బాగా ఉడికిపోతుంది. ఒక్క 10 మినిట్స్ మూత పెట్టేసి సిమ్లో పెట్టేసుకుందాము. 10 మినిట్స్ తర్వాత ఈ విధంగా బాగా ఉడుకుతుంది. దీన్ని సిమ్లో ఉంచేసి బాగా దీన్ని ఈ విధంగా కలియ పెట్టేసుకొని మనం తిప్పుతానే ఉండాలండి. కొంచెం చెమ్మ కూడా పూర్తిగా బాగా డ్రై అయిపోయిన దాకా ఈ మిశ్రమాన్ని ఇలా కలబెట్టుకుంటూ మంచిగా ఏగనిచ్చుకుంటూ ఉండాలి. చాలా రుచిగా ఉంటుందండి. చేసుకొని ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరు. ఈలోపు ఏం చేయాలంటే కొంచెం ఒక గ్లాసు వాటర్ తీసుకొని ఈ విధంగా మరిగించుకోవాలండి. ఉడికించుకున్న అన్నం ఉంది కదా, ఆ ఎసురు తీసుకొచ్చి ఈ ఉడికించిన అన్నంలోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఒక్క 5 మినిట్స్ పొయ్యి మీద పెట్టుకొని గెంటెతో బాగా కలిపెట్టాలండి. ఇలా మెతుకులు మెతుకులుగా ఉంటుంది కదా మామూలుగా మన రైస్ అయితే, అలా కాకుండా ఇంకా మెత్తగా స్మూత్గా ఉండే విధంగా సాంబార్ రైస్ లాగా మనకు కావాలనుకుంటే గెంటె పెట్టి వాటర్ పోసిన తర్వాత స్టవ్ మీద పెట్టేసేసి బాగా కలియ తిప్పుకోవాలండి. అన్నం చాలా మెత్తగా ముద్దగా వస్తుంది, చాలా బాగా వస్తుంది గుజ్జుగా.
సాంబార్ రైస్ లాగా మనం చూసుకోవచ్చు. ఆ ఉడికించిన మిశ్రమాన్ని తర్వాత ఈ చూసారు కదా, అన్నం చాలా మెత్తగా నేను స్మాష్ చేశాను గెంటితో. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఉడికించిన మిశ్రమం ఉంది కదా, తాలింపు మిశ్రమం, ఆ మిశ్రమాన్ని తెచ్చి ఈ రైస్లో వేసుకోవాలండి. ఈ టైంలో మరి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మనం వేసిన సాల్ట్ సరిపోదు కాబట్టి రుచి చూసుకొని మరి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను ఇదంతా మిశ్రమం కలిపిన తర్వాత సాల్ట్ యాడ్ చేశాను. తర్వాత నెయ్యి కూడా యాడ్ చేశానండి. నెయ్యి యాడ్ చేయటం వల్ల మరింత టేస్ట్ వస్తుంది ఈ పప్పు పొంగలికి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఇందులో పెప్పరు, పచ్చిమిర్చి, కారం అన్నీ యాడ్ అయినాయి కాబట్టి ఎండుమిర్చి స్పైసీకి స్పైసీ ఉంటుంది, టేస్టీకి టేస్ట్ ఉంటుంది, చాలా రుచికరంగా ఉంటుందండి. ఎవరైనా సరే ఇష్టపడకుండా ఉండలేరు ఈ రెసిపీని. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. నేను పళ్ళెంలోకి ఈ విధంగా తీసి చూపిస్తున్నాను చూడండి. చాలా బాగుంటుందండి. పెసరపప్పు చాలా హెల్దీ మన అందరికీ. కాబట్టి రైస్తో పాటు ఈ విధంగా మనం కూరగాయలు లేవని బాధపడ్డప్పుడు మనం ఈ విధంగా పెసరపప్పు ఉన్నప్పుడు టమాటా, పచ్చిమిర్చి ఉంటే చాలండి, ఆనియన్. ఈ విధంగా మనం టేస్టీగా హెల్దీగా ఫుడ్ తయారు చేసుకొని తినచ్చండి. కూరగాయలు లేకపోయినప్పుడు కాదండి, మామూలుగా ఎప్పుడు తినాలనిపించినా మనం ఈ రైస్ చేసుకోవచ్చండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.